మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number 8519901459.
Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా ప్రాంతీయ మహాసభలు నిర్వహించే సందర్భంగా గతంలో కోస్తాంధ్రలో గుంటూరులో మరియు ఉత్తరాంధ్ర కాకినాడలో సమావేశాలు చాలా బ్రహ్మాండంగా జరిగాయి. అందులో భాగంగా మన రాయలసీమలో ఒక కాన్ఫరెన్స్ పెట్టాలనే సంకల్పించాము. అందులో భాగంగా ప్రొద్దుటూరులో వచ్చే నెల అంటే అక్టోబర్ 11వ తారీఖు ఇక్కడ సభ నిర్వహిస్తున్నాము. కాబట్టి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా దానిపై ప్రత్యేక దృష్టి సారించి దాని మీద చర్చించే అవకాశం ఉంది ఈ సభలో. ముఖ్యంగా విద్యా సమస్యలు, నిరుద్యోగ సమస్యలు, మహిళల సమస్యలు, ఎవరైతే బలహీనులు న్యాయం జరగట్లేదు వారి విషయాలు, చాలా విషయాలు ఈ సందర్భంగా వక్తలు వచ్చి ఇక్కడ హక్కుల గురించి చర్చించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ఈ సందర్భంగా పోస్టర్ ఆవిష్కరణ సందర్భంగా మేము కోరుతున్నాం.
తరపున రాయలసీమ ప్రాంతీయ మహాసభ అక్టోబర్ 11 ఉదయం 10 గంటల నుంచి ప్రారంభమవుతుంది. ఆ ప్రోగ్రానికి సంబంధించిన పోస్టర్స్ ఆవిష్కరణ ప్రొద్దుటూరులోని జిన్నారెడ్డిలో MPJ ఆఫీసులో ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు MPJ ఆంధ్రప్రదేశ్ వారి చేతుల మీదుగా ఈరోజు పోస్టర్లు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ Movement for Peace and Justice శ్రేయోభిలాషులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థలు మరియు ప్రతి ఒక్కరూ ఎంపీజేని ప్రేమించేవారు, రాయలసీమలో ఉండే ప్రాంతంలో ఉండే ప్రతి ఒక్కరూ ఈ సభకు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. సోదరులారా, అందరూ అక్టోబర్ 11న తరలిరండి. ఈ MPJ రాయలసీమ ప్రాంతీయ మహాసభను జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జై హింద్, జై భారత్.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.